చెప్పాడులే అంతకుముందు ఏం చెప్పలే బొర్ర గుహలు బయట బ్యాంబో చికెన్ అమ్మేవాడు సార్ ఒకప్పుడు అంటే అదొక స్పెషల్ డిస్సు ఇప్పుడు ఊర్లో పని లేని ప్రతి ఒక్కటి బ్యాంబో చికెన్ అమ్మేస్తున్నాడు నాదేమన్నా నేనేం పని చేసినా సార్ చిన్న స్పెషాలిటీ ఉండాలని సార్ మీ దగ్గర విద్య నేర్చుకుని మంచి నాటు కట్టెలు స్పెషలిస్ట్ అవుదాం అనుకుంటున్నాను ఆ జుట్టేంటి కొండపల్ తాకలేగా అంటేమంది చిన్నప్పుడు పెయిన్గురికేసింది సార్ అప్పటి నుంచి అలా చూస్తామంటే ఓ మనిషి నొప్పుతో బాధపడుతుంటే జాలి కూడా లేకుండా జాల జాలుంటే కట్టెల్లో కడతాం సార్ యూ ఆర్ క్లినిక్ వచ్చి కనబడు మాట్లాడుకుందాం సార్ ఇదా సెంటర్కి వెళ్తున్నాను ట్రాప్ చేసే వెళ్తాను బైజీ ఓకే సార్ ఓకే ఏటెక్కరారు మాస్కెళ్ళి తెస్తున్నారా గుడ్లు పెడతారు అడుగుతా అక్కర్లేదు మీరే పెట్టుకోండి ఎనభై ఏళ్ళు వచ్చినా ఎటగారం దక్కలేదు నాకు తూర్పు గాలి ప్రభావం సార్ నువ్వు ఈ రోడ్ల మీద తిరగకపోతావు ఖాళీగా ఆరటితో ఏదో చూసుకుని కాయ పండు తినొచ్చు కదా సరేవా నువ్వు ఎలాగొన్నావు అని బాగున్నా మహేశ్వర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు బ్రహ్మానంద ఏదో ఇండియాకి షిఫ్ట్ అయిపోతున్నారు అన్నయ్య అనియా అనుకున్నాను రా అప్పుడే కాదు ఎస్బీఐలో లోన్ పెట్టి పొలం కొన్నాను కదా ఆ కిస్తీలు తీరేదాకా అక్కడే ఉండి సంపాదించాలి ఓకే మీ సంగతి ఏంటి పెళ్ళి ఇప్పుడు ఈ సంవత్సరం చేసేసుకుంటానయ్యా కానీ మరి ముప్పై ఏడాది ఏడాదితే చాలా జీర్ణించుకోలేదు పదికేళ్ళు పెళ్లి చేసుకుని కోడి గుడ్లు పెట్టినట్టు ఇద్దరు పిల్లలు ఇట్టావు జనం కోసం పెళ్లి చేసుకుంటే మనకు జీర్ణం అవ్వదు కోర్టు మంది ఉందనియా అక్కర్లేదు నువ్వు కానీ కూర్చోండి కూర్చోండి అదే ఎక్కడ చూడండి చదువు ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడికి వచ్చి ఇటు వచ్చి ఓకే చిన్నఅప్ చిన్ డౌన్ షోల్డర్ డౌన్ చిన్ కొంచౌస్ ఓపెన్ రే డే ఇవేన నయ్యా నువ్వు ఏడ్ చేసి రంగు పెంచా వస్తారా పేషెంట్ దగ్గర ఉన్నా అయిపోయింది బాబు ఈ కట్టు ముప్పై రోజులు నొప్పి వస్తే నాకు ఫోన్ చెయ్యి లేదా నువ్వు బయలుదేరొచ్చేసి ఓ రేట్రా నాలుగు ముక్కల తీసుకో నువ్వు వెళ్ళేసరికి మీ నాన్న పొదల కూర్చుని ఏం చేస్తున్నాడు ఏవో పక్షు తెలీయ కంగారు పడుకో ఈ వయసులో ముసలి అంతే ఒక కన్నీస్ కానీ అక్కడ గ్రేట్ హ్యా మీ నాన్న కానీ పెద్దోడు ఈ వయసులో పని చెట్టు కాయలు వస్తున్నాడు ఎనభై ఏళ్ళు వచ్చినా కాళ్ళలో ఎంత గ్రిపో ఎట కానీ ఎప్పుడైనా చెట్టు మీద దారిపడి కాలు కొట్టుకోబో కడ నా దగ్గర ఆపతడ ఏం కట్టరు ఎక్కడ దే దగ్గర మేడమ్ ఎం కట్టరు అరే మహేష మహేష ఏం అయ్యా మీ లవాల మేడం ఏం చెట్టు నుంచి పడిపోయట బుర్ర పగిలింది సడు పదకొని కాలం ఫోటోలు దిగమంటే దిగవాడు కదంట ఇప్పుడు పడక్కడ తీసుకోవడానికి ఫోటోలు లేవు ఆఖరి ఫోటోలు తీయడానికి నేను పిచ్చుకురమ్మన్నారు వస్తున్నాడు బాబు చూప నేను అట్టేస్తున్నాను వస్తావా వస్తున్నా కలెక్ట్ చేసుకుంటాను వన్ బై వన్ వచ్చి వన్ ఫస్ట్ బాయ్ సైడ్ స్వాతి నీకు ఎంత కలెక్ట్ అయింది నేను ఏం కలెక్ట్ చేయలేదు మహేష్ విష్ణువారి దగ్గర సిక్స్టీ రూపీస్ ఓ నో పని చేద్దాం నేను మూడు వందలు కలెక్ట్ చేశాను నూట యాభై నువ్వు ఎవో నూట యాభై నేను ఇస్తాను మరి నూట యాభై అంటే నవ్వుతారేమో కదా నాగరాజు

तिरगुला स्वाती थ्री हंड्रेड रुपीस हयस्ट कलेक्शन इन द क्लास

ఉన్న చూస్తున్నావు కదా కానీ నువ్వు వ్యాయామం అయ్యే గట్టి పడతావు

ఎలా అందరు ఇక్కడే ఉన్నారు ఒక్క నిమిషంలో చూడు ఏం జరిగిద్దు హలో హలో తీసే తీసే ఏమైంది తప్పండి తప్పకుండా గ్యాస్ నొప్పి వచ్చింది గ్యాస్ నొప్పి అయితే పొట్ట మీద ఎత్తి పెట్టాలి కదా గుండెల మీద పెట్టాడంటే ఇది అటాక్ దీనికి సిపిఆర్ చేయాలి అంటే నేను చేస్తా కదా ఇప్పుడు నేను ఆర్మీలో ఉన్నప్పుడు ఇలాంటి ఎన్నో ట్యా చేశాను ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఓర్చుకో రేయ్ సంకల్ చాపండి మీ కదా ఐని ఓహో గురుగారు మీరు రెడీగా నేను చెప్పినప్పుడు ఆయన నోట్లో నోరే టూదేండి అలాగే అందరు చూడండి ఎలా చేస్తున్నానా ముందు బొత్తాల పెసి వేయాలి ఇప్పుడు గుండెల మీద చేతిరేట్టి గట్టిగా నొక్కాలి రెడీ గ్యాస్ రూట్ పాయింట్ 2 లేదు